Hi friends, welcome to my channel. ఈ రోజు నేను చేయబోయే వీడియో చాలా స్పెషల్. అదేంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి వాళ్ళకి. ప్రతి ఒక్కరిలో కూడా ఒక టాలెంట్ ఉంటుంది, కానీ ఎడ్యుకేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. మా డాడీ మా ముగ్గురిని engineering చదివించారు, ఇద్దరు సిస్టర్స్ ని యుఎస్ పంపించారు. నేను ఇక్కడ business administration లో masters చేశాను. డాడీకి చదువు అన్నా చదువుకునే వాళ్ళన్నా చాలా ఇష్టం. తన మన భేదం లేకుండా హెల్ప్ చేసేవారు. హెల్ప్ చేయడమే కానీ ఎదురు నుంచి మళ్ళీ ఎక్స్పెక్ట్ చేసేవారు కాదు. వాళ్ళు బాగుండాలి, వాళ్ళ వల్ల ఇంకొక 10 మంది డెవలప్ అవుతారని హార్ట్ఫుల్ గా కోరుకునేవారు. నిజంగా such a great helping person, great great person ఆయన. అండ్ ఒక విలేజ్ నుంచి సిటీకి వచ్చి ఎడ్యుకేషన్ తర్వాత డిగ్రీ, then లా చదివారు. ఫైనల్ గా business మ్యాన్ గా సెటిల్ అయ్యారు డాడీ. అటు business ని ఇటు ఫ్యామిలీని చక్కగా బ్యాలెన్స్ చేశారు. డాడీ birthday సందర్భంగా ప్రతిసారి ఒక స్పెషల్ ఈవెంట్ సెలబ్రేట్ చేస్తాము. ప్రతిసారి ఇలా కాకుండా ఈసారి ఎలా సెలబ్రేట్ చేయాలి అని ఆలోచిస్తే నాకు ఒక స్పెషల్ చాలా మంచి థాట్ వచ్చింది. నేను వెంటనే మమ్మీతో వెళ్ళి షేర్ చేసుకున్నాను, ఈసారి సెలబ్రేషన్ ఇలా చేద్దాము అని. ఇప్పుడు మమ్మీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వెంటనే ప్రొసీడ్ అని నాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. సో ఇప్పుడు నేను ఆ సెలబ్రేషన్ స్టార్ట్ చేయబోతున్నాను. అది ఏంటి, ఏం సెలబ్రేషన్ చేయబోతున్నాను అనేది మరి కాసేపట్లో మీ ముందు రివీల్ చేయబోతున్నాను. డాడీ చాలా మందికి హెల్ప్ చేసేవారు వితౌట్ ఎనీ ఎక్స్పెక్టేషన్స్. ఆయన లెగసీని నేను కంటిన్యూ చేస్తున్నాను. మీకు చెప్పాను కదా ముందుగానే ఇవాళ ఒక సర్ప్రైజ్ ఈవెంట్ ప్లాన్ చేశాను అని, అది ఇప్పుడు నేను రివీల్ చేయబోతున్నాను. డాడీ birthday సందర్భంగా మా అపార్ట్మెంట్ లో వర్క్ చేస్తున్న వర్కర్స్ కొంతమంది పిల్లలకి school కి సంబంధించిన కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చాను నేను. ఇప్పుడు నేను వాళ్ళకి ఇవ్వబోతున్నాను నేను. సో ఫస్ట్ భవ్య, నీకోసం.
థర్డ్ class ఫోర్త్కి వచ్చిన.
సో ఇవి బుక్స్,
నోట్ బుక్స్ స్కూల్లో ఇస్తారా? నోట్ బుక్స్ కొనుక్కోవడమేనా ఇస్తారా?
చూడు ఇది కదా
కొనుక్కోవటమే.
drawing స్కెచెస్,
ఇందులో కలర్ పెన్సిల్స్ ఉన్నాయి. ఈ లోపల తీసి వీటితోటి
కవర్స్ వేసాక స్టిక్కర్స్ అంటిస్తారు కదా.
ఇప్పుడు నీకు బుక్స్కి అట్టలేస్తావా? అట్టలేసుకుంటావా? వేసాక ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క స్టిక్కర్ అంటించుకో. ఇది మీ డాడీని చేయమను. మరి amrutha డాడీ అలాగే చేసేవారు, మా డాడీ అలాగే చేసేవారు.
ఇది బాక్స్, బాక్స్ లో pencil, షార్ప్నర్, ఎరేజర్, scale అన్ని ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి ఇందులో.
ఈ రోజు ప్రోగ్రామ్ లో ఒక స్పెషల్ ఈవెంట్ కూడా ఉంది. ఒక చిన్న బాబుకి అక్షరాభ్యాసం చేస్తున్నాము. నీ పేరేంటి?
చెప్పాలి మరి. venu, వేణుయేనా? ఏంటి?
దా,
పలక కావాలా నీకు?
ఇదిగో పలక.
పలక పలక తీసుకో. పలక పలక పట్టుకో. నువ్వే రాసేస్తావా?
ఓం.
చూడు, కింద చూడు, కిందకు చూసి రాయి.
ఇటు చూడు, పలకెంక చూడు, పలకెంక.
Sai దా.
నీ బుక్స్ ఇస్తానే. చెప్పు, మ్యాథ్స్, ఇంగ్లీషు.
మర్రాయికు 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 చానమ్మా అని రాత రాత
అటు. సరే తీసుకో అన్ని బుక్స్ అన్నీ. వీటన్నిటికీ అట్లా ఎంచుకుని పైన ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా ఈ ఫ్లవర్స్, దీనికి అట్ట ఎంచుకుని నీ పేరు రాయించుకుని దానిపైన ఇక్కడ స్టిక్కర్ పెట్టుకుంటే దీనిపైన రాసుకోవచ్చు. నేమ్ అని ఉంది కదా, class అన్నీ బుక్ మీద రాసుకుని స్టిక్కర్. తర్వాత drawing కి ఏమో కలర్ పెన్సిల్స్, మరి ఇవన్నీ కూడా
ఇది drawing కిట్, ఇది బాక్స్,
బాక్స్లో pencil, scale, రబ్బరు అన్నీ ఉంటాయి ఇందులో. హిందీకి ఒకటి, తెలుగుకి ఒకటి, మ్యాథ్స్కి ఒకటి.
మాట్లాడు.
సరే అన్నీ దగ్గర పెట్టుకో. నెక్స్ట్
ఇది స్టిక్కర్స్.
ఇది అట్లా ఎంచుకో, దీనికి అట్లా ఎంచుకుని పైన ఇక్కడ పేర్లు రాయించుకో. పువ్వు ఉంది కదా, ఇక్కడ పెడితే పేరు వస్తుంది. నేము, class, నీ పేరు అన్నీ ఇది పట్టుకో.
ఇది drawing కిట్ వేస్తారా?
వేస్తావా drawing? నేర్పుతారా? ఇవి ఇందులో కలర్ పెన్సిల్స్ ఉన్నాయి, ఇదిగో ఇక్కడ ఇవన్నీ చూసుకుని వేసుకో. బాక్స్ బాక్స్లో ఏముంటాయి చెప్పు?
ఇది బాక్స్.
Pencil, eraser, sharpener, scale.
oh Very good. ఇదిగో అయితే నీకే.
నాన్న
సో అదండి, నేను అనుకున్నట్టుగానే నలుగురు కిడ్స్ కూడా స్కూల్కి సంబంధించిన కిట్స్ ఇచ్చాను నేను. సో అందరూ ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగా.
హ్యాపీగా. నువ్వు కూడా హ్యాపీయా? నీకు అయ్ venu అలక బాగుందా? Very good. నీకు sai? మరి అవన్నీ చక్కగా వేస్ట్ చేయకుండా చక్కగా రాయాలి. సరే ఓకే. మరి ఇంకేంటి పై చెప్పిద్దామా?
సో అందరికీ all the best.
Thank you.
Thank you madam.
నువ్వు నువ్వు కూడా.
Thank you madam.
నువ్వు ఇటు వచ్చి చెప్పు.
షేక్.
ఓ మరి నాకు ఇవ్వా?
అబ్బో హ్యాపీ birthday షేక్ అండి. ఆ చేత్తో ఇస్తాడా?
నాకు ఇద్దా ఈ హ్యాట్ తోటి? ఇద్దా దాదా, all the best.
సరే
Thank you madam.
సరే, సో అదండి, మరొక మంచి టాపిక్ తోటి నెక్స్ట్ బ్లాగ్లో మీ ముందుకు వస్తాను.
హ్యాపీ వచ్చేసి.